జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే పోలాల అమావాస్య అండి. పోలాల అమావాస్య నోము శ్రావణ శుద్ధ అమావాస్య రోజు నోసుకుంటామండి. ఈ పోలాల అమావాస్య నోముకి కావాల్సింది కంద మొక్కలండి. కంద మొక్కలు అంటే రెండు మొక్కలు కలిసి ఉన్నదే జోడ అంటారండి. ఈ కందగొడుగుని తీసి తెచ్చుకుని మొదట్లో శుభ్రంగా కడుక్కుని పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలండి. అలాగే కింద ఆవు పెడితే అలికి ముగ్గు పెట్టాలండి. అలా అలికి ముగ్గు పెట్టేటప్పుడు అమ్మ పోలేరమ్మ నీ ఇల్లు నేను అలికి ముగ్గు పెడతాను, నా ఇల్లు పిల్ల పాపలతో చల్లగా చూడు తల్లి అని మొక్కుకుంటూ చేస్తారటండి. ఒక పసుపు కొమ్ముకు పసుపు దారం కట్టి ఒకటి అమ్మవారికి కట్టి ఒకటి మనం మెడలో కట్టుకోవాలండి. ఈ పోలాల అమావాస్య రోజుని చలివిడి వడపప్పు క్షీరాన్నం ప్రసాదం తప్పనిసరిగా పెడతారండి. అంతేకాకుండా కొంతమంది గారెలు బూర్లు కూడా వేస్తారండి. ఈ అమ్మవారికి తాటిపేసం అంటే ఇష్టం అండి. కొంతమంది తాటిపేసం తీసి అమ్మవారికి నైవేద్యం పెడతారండి. అంతేకాదండి, కొంతమంది పొట్టెక్కలు తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. సంతానం లేని వాళ్ళు ఈ పోలాల అమావాస్య నోము నోచుకుని మొక్కుకుని ఆడపిల్ల పడితే గారెల దండ, మగపిల్లడు పడితే బూరెల దండ ఈ అమ్మవారికి సమర్పిస్తారండి. అలాగే పూజ పూర్తయిన తర్వాత పోలాల అమావాస్య కథ చదువుకోవాలండి. పోలాల అమావాస్య కథ. ఒక ఊర్లో ఏడుగురు అన్నదమ్ములుండిరి. వారందరికీ కూడా పెళ్ళై భార్యలు కాపురంకి వచ్చిరి. కొంతకాలంకి ఆ ఏడుగురు తోడుకొండలు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని ప్రయత్నం చేసిరి. కానీ ప్రతి అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. వారెవరూ నోము నోచుకున్నట్టుకు వీలు లేకుండా అయిపోయెను. ఆ విధముగా వారు ఆరు సంవత్సరాలు నోము నోచుటకు ప్రయత్నం చేయుట, ఆఖరి ఆమె బిడ్డ చనిపోవట జరుగుట వల్ల అందుచే ఆ నోము నోచుకొనుటకు వీలు లేకపోవడం అయినది. మిగిలిన వారందరూ ఆ ఏడవ ఆమెను దుమ్మెత్తిపోయుట జరిగెను. అట్లే ఏడవ సంవత్సరం కూడా నోము నోచుకోవాలని ప్రయత్నం చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. కానీ ఆమె తోడుకొండలు తను తిట్టిపోయేదరని భయపడి చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టుకుని తాళం వేసి మిగిలిన తోడుకొండల ఇళ్లకు వెళ్లి వారితో కలిసి నోము నోచుకుని రాత్రికి ఇంటికి వచ్చెను. పిమ్మట ఆ చచ్చిన బిడ్డ శవమును భుజం మీద వేసుకుని ఊరి చివరన్న పోలేరమ్మ గుడికి తీసుకుని పోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారం బయలుదేరిన పోలేరమ్మ అది చూసి ఎందుకు ఏడ్చుచుంటివి అని అడిగెను. అందుకు ఆమె, ఏడవక ఏమి చేయమంటావు? ఏడేళ్ల నుంచి ఏడాదికో బిడ్డ చొప్పున ఈ పోలేరమ్మకు అప్పగిస్తున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమనే చనిపోయెను. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవటచే నా తోడుకొండలు నోము నోచుకొనక నన్ను తిట్టుట జరుగుచుండుట చేత ఈ ఏడు నేను వారు నోము ఆగుటకు ఇష్టపడక చచ్చిన బిడ్డను ఇంటిలో దాచి వారితో నోము నోచుకుని ఇప్పుడు శవమును తీసుకుని వచ్చి తిని అనెను. ఆ మాటలు విని పోలేరమ్మ జాలినుంది ఆమెకు అక్షింతలిచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిన చోట చల్లి వారి వారి పేర్లతో పిలవలసిందని చెప్పి వెడలిపోయెను. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షింతలు చల్లి చచ్చిన వారి పేర్లతో పిలవగా వారందరూ సజీవులై వెలుపలికి వచ్చిరి. అంతటా ఆమె పిల్లలను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. తెల్లవారిసరికి ఆమె తోడుకొండలు ఊరివారు పిల్లలను చూసి వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములన్నీ తెలిపెను. వారందరూ ఆ మాటలకు ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య నోము నోచుకుని సుఖంగా ఉండిరి. ఇలా కథ చదువుకుని ఈ కథాక్షంతులు మన ఇంట్లో వాళ్ళందరం కూడా వేసుకోవాలండి. ఈ పోలాల అమావాస్య కథ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఇంట్లో మీరు పోలాల అమావాస్య ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. జై శ్రీరామ్.